ఒకప్పుడు ఒక బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి పుణ్యకాలమైన శ్రావణ మాసంలో తీర ప్రాంతానికి వచ్చారు. వారు నది ఒడ్డున జపం, తపస్సు చేస్తూ దైవారాధనలో లీనమయ్యారు. ఒకరోజు రాత్రి ఆ బ్రాహ్మణుడు నది ఒడ్డున మౌనంగా ధ్యానం చేస్తుండగా పక్కనే నుంచి ఓ చిరునవ్వుతో ముసలివాడొకడు వచ్చాడు. అతను బ్రాహ్మణు ఆశ్రమం వైపు చూస్తూ ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణ, ఈ నది నీటిలో ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. దాన్ని తెలుసుకున్న వారికి ధన ధాన్య ఐశ్వర్యాల వర్షం జరుగుతుంది. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, ఏమి రహస్యం స్వామి అని అడిగాడు. ముసలివాడు నవ్వుతూ చెప్పాడు, ఈ నదిలో ప్రతి శ్రావణ శుక్రవారం రాత్రి మధ్యరాత్రి సమయంలో ఒక దివ్యకన్య అవతరిస్తుంది. ఆమెను సత్య హృదయంతో ధ్యానించిన వారికి ఆమె దర్శనం ఇస్తుంది. ఆ సమయంలో ఆ జనంలో తలకిందులుగా ప్రతిబింబంగా కనిపించే నక్షత్రాన్ని చూస్తే మనసులో కోరుకున్న ఆర్థిక కోరికలు నెరవేరుతాయి. అతను ఇది చెప్పిన వెంటనే అంతర్ధానం అయిపోయాడు. బ్రాహ్మణుడు భార్యతో కలిసి ఆ రాత్రే ధ్యానం చేయడం మొదలుపెట్టారు. మధ్యరాత్రి సమయంలో నీటిలో ఓ ప్రకాశవంతమైన బింబం కనిపించింది. వారు భక్తితో ప్రార్థించారు. ఆ తరువాత వారు తమ జీవితంలో ఎన్నో ఆశ్చర్యకరమైన మార్పులు చూశారు. ధనం, ఆరోగ్యం, శాంతి అంతా సమృద్ధిగా లభించాయి. ఈ కథ ద్వారా మనకు తెలిసింది ఏమిటంటే, శ్రద్ధ, భక్తి మరియు నిజాయితీతో ఆచరించిన వ్రతాలు మన జీవితంలో గొప్ప మార్పులు తేగలవు. శ్రావణ మాసంలో నదీ తీరాలలో ధ్యానం చేయడం, వ్రతాలు చేయడం ఎంతో ఫలదాయకం.